అరే మొన్న నువ్వు పాడిన పాటకు మాత్రం విపరీతమైన క్రేజ్ వచ్చిందిరా. కుర్రోళ్ళు మాత్రం లైక్లు షేర్లు కొట్టేశారు.
మామూలుగా ఉండదు మరి మనతోటి.
అలాంటిది ఏమన్నా ఇంకోటి తయారు చేయగలవా?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఓకే.
అరే ఈసారి నేను పాటేస్తాను రా, ఆ పాట ట్యూన్ కట్టరా.
ఓకే పాడండి. Okay okay ready. దేవా ఎందుకని ఈ పాపంటే అంత ప్రేమ నీకు, నాకై సిలువెక్కి మరణించి రక్షణిచ్చినావు. ఎన్నాళ్లకు తెలిసింది యేసుని ప్రేమ, ఈ రోజే కలిసింది తనపై ధీమా. ఆమేన్.
సూపర్ అండి గురుగారు.
ఎవరు నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.